సంతానోత్పత్తి లేదని బాధపడుతున్నారా? అట్లాంటి వారికి మంచి సువర్ణ అవకాశం ఉంది. ఎందుకంటే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా ప్రస్తుతం ఉన్న సమాజంలో సాంకేతిక పరిజ్ఞానంతో సంతానోత్పత్తి కలిగజేస్తున్నారు. ఇందులోనే భాగంగా కరీంనగర్కి చెందిన పూర్ణిమ మేడం గారు ఫెర్టిలిటీ సెంటర్ పైన ఎంతోమందికి అవగాహన కల్పిస్తూ చాలామంది పిల్లలు లేని దంపతులకు కష్టాలు తీరుస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడాలనుకున్నాం. మేడం చెప్పండి, అంటే అసలు ఫెర్టిలిటీస్ అంటే ఏంటి? ఇది అంటే చాలామంది అంటే పట్టణ ప్రాంతాల వారికి మాత్రం తెలుసు, విలేజ్ వారికి పూర్తి దీనిపైన. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
హలో అండి, నేను doctor Purnima, clinical director of Poornima Fertility Center, Karimnagar. So చాలామందికి ఫర్టిలిటీ సెంటర్ అనగానే ఐవీఎఫ్ఏ చేస్తారు అని చెప్పి చాలామందికి ఒక మూఢనమ్మకం ఉందన్నమాట. చాలామంది అలానే అనుకుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ ఎవరైతే మనకు పల్లెటూర్లలో ఉంటారో వాళ్ళకి ఏంటంటే ఎవరో పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు చెప్పినవే వింటూ ఉంటారు తప్ప వాళ్ళంతటా వాళ్ళు బయటికి వచ్చి హాస్పిటల్కి వచ్చి ఏం జరుగుతుంది అని తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. సంతాన సాఫల్య కేంద్రం అనగానే ఏమనుకుంటారంటే ఆ మేడం వాళ్ళ దగ్గరికి వెళ్తే ఐవీఎఫ్ఏ చేస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కానీ అది కాదండి. ఒక కపుల్, ఒక భార్యాభర్త మా దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది, వాళ్ళు అంతకుముందు ఏమేం ట్రీట్మెంట్ తీసుకున్నారు, వాళ్ళ బ్లడ్ టెస్ట్లు ఎలా ఉన్నాయి, హస్బెండ్ కణాల కౌంట్ ఎలా ఉంది, వైఫ్ ఎగ్ కౌంట్ ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఏ పద్ధతి చేస్తే మంచిది అన్న చెప్పి అది కూడా మళ్ళీ పేషెంట్తోని కపుల్తో కూర్చొని డిస్కస్ చేస్తాము. మీ రిపోర్ట్స్ ఇలా ఉన్నాయి కాబట్టి ఈ పద్ధతిలో వెళ్తే ఇంత సక్సెస్ రేట్ ఉంటుంది, ఈ పద్ధతిలో వెళ్తే ఇంత సక్సెస్ రేట్ ఉంటుంది, దీనికి ఇంత ఖర్చు ఉంటుంది అని చెప్పి కూర్చోబెట్టి డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడతాము. సక్సెస్ రేట్ కూడా ఎంత ఉంటుంది అన్నది డైరెక్ట్గా చెప్పేస్తాము. చెప్పేసిన తర్వాత అప్పుడు ఆ కపులు మేము అందరం కూర్చొని ఒక డెసిషన్కి వచ్చి ఆ పద్ధతి ప్రకారంగా ఫాలో అవుతాం. ఆ కపుల్ యొక్క బ్లడ్ టెస్ట్ల మీద, వాళ్ళ ఏజ్ మీద, వాళ్ళు అంతకుముందు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. Because every patient is different. ప్రతి ఒక్కరి బాడీ వేరే రకంగా ఉంటుంది, ప్రతి ఒక్కరి అండాలు డిఫరెంట్, ప్రతి ఒక్కరి స్పర్మ్ డిఫరెంట్. వాళ్ళ మ్యారీ మ్యారిటల్ లైఫ్ని బట్టి, వాళ్ళ ఎగ్ కౌంట్ని బట్టి, స్పర్మ్ కౌంట్ని బట్టి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఏ పద్ధతిలో వెళ్తే వాళ్ళకి తక్కువ టైంలో ఒక బేబీని చేతిలోకి తీసుకోగలుగుతారు అన్నది ఆ కపుల్ని బట్టి మనం డిసైడ్ చేస్తాము. మన ఆహారపు అలవాట్ల నుంచి మనం పొద్దునుండి రాత్రి దాకా చేసే అన్ని పనులను బట్టి కూడా మన ఫర్టిలిటీ అన్నది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మనం చిన్నప్పుడు మన హైజీన్ ఎలా మెయింటైన్ చేసామో, మెయిన్గా ఫీమేల్స్లో అయితే మెన్స్ట్రువల్ హైజీన్. ఇప్పుడు ఒకప్పుడు పెద్ద మనిషి పదిహేను సంవత్సరాలకు అయ్యేవాళ్ళు, పద్నాలుగు సంవత్సరాలకు అయ్యేవాళ్ళు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలకే మెచ్యూర్ అయిపోతున్నారు. సో ఆ హైజీన్ ఇవన్నీ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఈ ఎఫెక్ట్స్ అనేవి అప్పుడు ఏమీ తెలియవు.
ఆ ఇన్ఫెక్షన్స్ అన్నవి అలా బాడీలో చిన్న చిన్నగా సబ్ క్లినికల్ ఇన్ఫెక్షన్స్ స్ప్రెడ్ అయిపోయి అయిపోయి అది తర్వాత ఫ్యూచర్లో ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. ఒక హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఏజ్ కంబైన్డ్గా హండ్రెడ్ కన్నా తక్కువ ఉందనుకోండి, మనం అకార్డింగ్ టు the law మనం వాళ్ళకి చేయొచ్చు. అంటే హస్బెండ్ వైఫ్ యాభై సంవత్సరాల వరకు ఉన్నంత వరకు కూడా మనం వాళ్ళకి పిల్లల కోసం ట్రీట్మెంట్ అన్నది ఏఆర్టీ రూల్ ప్రకారం మనం చేయొచ్చు. దాటకుండా ఉన్నంత వరకు మనం లీగల్గా ట్రీట్మెంట్ చేయొచ్చండి. అది దాటిన తర్వాత వాళ్ళు సపరేట్గా కోర్టు నుండి పర్మిషన్ తెచ్చుకుంటే తప్ప మనం అప్పుడు చేయడానికి కుదరదు. ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఎంబ్రియోస్ తయారయ్యాయి, పెట్టుకున్నారు, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, హ్యాపీగా వెళ్ళిపోయారు. వాళ్ళ ఎంబ్రియోస్ ఇంకా మన దగ్గర ఉన్నాయి. అట్లాంటి ఎంబ్రియోస్ని వాళ్ళు పది సంవత్సరాలైనా సరే ఫ్రీజ్ చేసుకొని పెట్టుకోవచ్చు, పన్నెండు సంవత్సరాలైనా సరే ఫ్రీజ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
అంటే చాలామందికి క్లినికల్గా రావాలంటే మొదటి నుండి కావచ్చు డెలివరీ అయ్యే వరకు అంటే ఎన్ని రోజులు ఉంటాయి, అంటే ఎంత ఫీజు మొత్తంలో ఉంటుంది, అంటే పేషెంట్ని బట్టి తీసుకోవడం ఉంటుంది, లేకపోతే దాని వాళ్ళ శరీరాన్ని అంటే వాళ్ళు అనుకూలించే పరిస్థితిని బట్టి ఉంటుంది?
ఎవరైతే పూర్ పేషెంట్స్ ఉన్నారో, చాలా సెంటర్స్ తిరిగారు, ఏ సెంటర్కి వెళ్ళినా డబ్బులు పెట్టలేకపోయారు, ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు, అంత డబ్బులు అఫోర్డ్ చేయలేరు అనుకున్న పేషెంట్స్ అందరికీ ఒక సువర్ణావకాశం కింద సిక్స్టీ థౌజండ్కే యాభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే మనం ఐవీఎఫ్ ప్రొసీజర్ అన్నది చేస్తున్నామండి. మన ఉత్తర తెలంగాణలో ఎవరు కూడా ఇవ్వలేదు. ఈ ఐవీఎఫ్ డే సందర్భంగా మన ఆఫర్ ద్వారా అట్లీస్ట్ ఒక్క పేషెంట్ అయినా సరే హ్యాపీగా వాళ్ళ కలల్ని నిజం చేసుకుంటే మేము పెట్టిన ఆఫర్కి అదొక సార్థకత అండి. మన గర్భసంచికి ఆ పిండం లోపలికి వచ్చిన తర్వాత దాన్ని పెంచడం వరకు మాత్రమే తెలుసు గర్భసంచికి. ఆ పిండం ఐయూఐ ద్వారా తయారైందా, ఐవీఎఫ్ ద్వారా తయారైందా, సరోగసి నుంచి వచ్చిందా అన్నది గర్భసంచికి కానీ మన బాడీకి కానీ తెలియదు. అన్ని ప్రెగ్నెన్సీలలో కూడా ఒకే రకమైన మందులు ఉంటాయి, ఒకే రకమైన ట్రీట్మెంట్ అన్నది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎవరైనా సరే నార్మల్ డెలివరీ కావచ్చు, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళైనా నార్మల్ డెలివరీ కావచ్చు, ఐయూఐ వాళ్ళైనా నార్మల్ డెలివరీ కావచ్చు. న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉందంటే వాళ్ళకి సిజేరియన్ సెక్షన్ చేసే అవసరం పడవచ్చు. ఐవీఎఫ్ అయింది కాబట్టి సెక్షనే కావాలి, ఐయుఐతో కన్సీవ్ అయ్యారు కాబట్టి ఎల్ఎస్సిఎస్ఏ కావాలి, న్యాచురల్ కాకూడదు అన్న రూల్ ఎక్కడా లేదండి. సపరేట్గా ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఎక్స్ట్రా డైట్, ఎక్స్ట్రా ఎక్సర్సైజెస్, దాన్ని ఎక్స్ట్రాగా డీల్ చేయడం ఏమీ అవసరం లేదు. ఐవీఎఫ్ బేబీ అయినా సరే మనం ఇక్కడ ఏమి కొత్తగా క్రియేట్ ఏమీ చేయట్లేదు. మనిషి లోపల ఏదైతే అండము కణము కలిపి ఫలదీకరణ జరిగి బేబీ తయారవుతుందో ఆ ఒక్క ప్రాసెస్ని మనం బయట చేసి లోపల పెడుతున్నాం అంతే. ఆ రెగ్యులర్ బేబీస్కి ఎలా జలుబు దగ్గు వస్తాయో వీళ్ళకు కూడా అలానే వస్తాయి. అంతే తప్ప వీళ్ళలో జన్యుపరమైన లోపాలు ఉంటాయి, వీళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, కాళ్ళు చేతులు వంకర పుట్టే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటివన్నీ అపోహలేనండి. ఇది ఎవ్వరికీ లేదు ప్రపంచంలో, మాకొక్కరికే ఉంది, మేము ఒక్కరమే ఫీల్ అవుతున్నాము, మేము ఒక్కరమే సఫర్ అవుతున్నాము అనుకుంటారు. కానీ కాదండి, సంతానలేమి సమస్య అన్నది ఎప్పటి నుంచో ఉంది మనకు, మన మన రామాయణ మహాభారతాల కాలం నుంచే ఉంది. అట్లా అట్లా పుత్రకామేష్టి యాగం చేసుకున్న తర్వాత పుట్టిన రాముని మనం ఇప్పుడు దేవుడనే కొలుస్తున్నాం కదా. మరి అట్లాంటప్పుడు మనం సంతానలేమి సమస్యని మనం ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా లోపల ఉంచుకునే అవసరం ఏముందండి? ఏమీ లేదు. మనం ఒక్కరమే కాదు, అదేదో అంటరాని తనంలాగా పిల్లలు లేరు అంటే మనం ఎక్కడో ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళొద్దు, పెళ్ళిళ్ళకి వెళ్ళొద్దు, ఇంట్లోనే బెడ్రూమ్లోనే లోపలనే కూర్చుండాలి కాదండి. బయటికి రావాలి, డాక్టర్ దగ్గరికి రావాలి, కన్సల్ట్ కావాలి, మనకి ఏ ప్రాబ్లం ఉందో మనం దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు మేము ఈ యూట్యూబ్ వీడియోస్ అయినా సరే, ఈ న్యూస్ ఛానల్స్లో చెప్పేదంతా కూడా ఒకటే, ఈ ప్రాబ్లం మీకు ఒక్కరికే కాదు, మీలాగా సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరికీ లేని ప్రాబ్లం మీకు ఒక్కరికే ఉంది అనుకొని బెడ్రూమ్లో కూర్చొని బాధపడితే ఆ ప్రాబ్లం అన్నది ఎప్పటికీ అలానే ఉండిపోతుందండి. కానీ మనకు ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్కి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. అట్లాంటప్పుడు ట్రీట్మెంట్ ఉన్న ప్రాబ్లంకి కూడా మనం సొల్యూషన్ ఉన్నప్పుడు ఉంది అని తెలిసిన తర్వాత కూడా మనం దాన్ని వినియోగం చేసుకోలేకపోతే అది మన తప్పే అవుతుందండి. ఎవరైతే తల్లి కావాలని ఆశపడుతున్నారో, తండ్రిగా ఒక బేబీని ఎత్తుకోవాలని ఆశపడుతున్నారో అలాంటి కపుల్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని మేము ఏదైతే పూర్ పేషెంట్స్ కోసమని, ఎప్పటి నుంచో బాధపడుతున్న వాళ్ళ కోసమని తక్కువ ఆఫర్లో పెట్టామో అవకాశాన్ని వినియోగం చేసుకొని మీరు ఎప్పటి నుంచో కంటున్న కలలను సాకారం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పిల్ల సంతానం లేదని బాధపడే వారికి మంచి సజెషన్ అండి ఇది. ఎవరైనా లేదంటే డాక్టర్ గారిని కలవచ్చు. పూర్తి సమాచారం తీసుకున్నాకే మీరు దీనిపైన అపోహలు తొలగించుకున్నాకే మీరు ట్రీట్మెంట్ తీసుకుని పిల్లలు కనవచ్చు అని చెప్తున్న పరిస్థితి. కాబట్టి ఎవరు కూడా అపోహలు అధైర్యపడవద్దు. అతి తక్కువ అటు కరీంనగర్ సిటీల్లోనే ఎవరివన్నీ అతి తక్కువ ధరలకి ఈ ఫెర్టిలిటీ సెంటర్ పెట్టామని చెప్తున్న పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్, లోకల్ ఎయిటీన్, కరీంనగర్.